హాయ్ హలో నమస్తే అండి, welcome to Indu's cooking vlogs. నేను మీ ఇందుని. ఈరోజు రెసిపీ వచ్చి మునక్కాయ టమాటా కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. తయారీ విధానం చూసేద్దాం. ఇందుకోసం ములక్కాయలు రెండు తీసుకున్నానండి. ఇలా లైట్గా తొక్క తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా లేతకాయలు అయితే కొంచెం తక్కువగా తొక్క తీసుకోవాలండి. ముదురుగా ఉంటే కొద్దిగా తీసుకోండి ఎక్కువగానే. మీడియం సైజు ఉల్లిపాయలని ఒక నాలుగైదు తీసుకుని ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలు కూడా అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. సాధ్యమైనంత వరకు చిన్నవి కట్ చేసుకోండి. ఈ యొక్క కర్రీ కోసం కొంచెం ఈ పౌడర్ వేస్తానండి. ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కర్రీ కూడా గ్రేవీగా చిక్కగా ఉంటుందండి. ఇదేంటన్నది నేను రెసిపీ మధ్యలో చెప్తాను. తయారీ విధానంలో నేను ఇక్కడ మట్టి పాత్రను వాడుతున్నాను. ఈ యొక్క మట్టి పాత్రలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ములక్కాయ ముక్కలు వేసుకుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవడమేనండి. ఎక్కువగా వేగాల్సిన పని లేదు. ఇలా వేగిన ములక్కాయల్ని సపరేట్గా తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అనేవి త్వరగా వేగడం కోసం కొంచెం సాల్ట్ వేస్తే త్వరగా వేగిపోతాయండి ఉల్లిపాయలు. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసి వేయించుకుంటానండి నేను ఇక్కడ. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉల్లిపాయల్ని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో ముందుగా వేయించిన ఈ ములక్కాయ ముక్కలను కూడా వేసి ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. టమాటాల్లో వాటర్ అనేది బాగా వచ్చిందండి. ఈ టమాటాలు వేసిన తర్వాత రెండు స్పూన్ల కారము, ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. చూడండి, నేను ఇక్కడ వాటర్ అనేది అసలు వేయలేదండి. ఇదంతా టమాటాల్లో వచ్చిన వాటరే. ఈ వాటర్ అంతా సగం వరకు ఉడికే వరకు ఉడికించుకోవాలి, అంటే ఎగిరిపోయే వరకు అనమాట. ఇలా ఉడకడం వల్ల ములక్కాయలు కూడా ఉప్పు కారం బాగా పట్టి ములక్కాయలు బాగా మెత్తగా ఉడుకుతాయండి. దీనిలో ఇలా సగం పైన ఉడికిన తర్వాత కొద్దిగా చింతపండు రసాన్ని వేసుకుని, ఇది ధనియాలు, జీలకర్ర, పల్లీలు అండి మూడు వేయించుకుని పౌడర్ చేసుకున్నాను. ఇది ఒక స్పూన్ వేసుకుని చక్కగా సిమ్లో పెట్టి ఇంకొక పది నిమిషాలు ఉడికించుకోవాలండి. అంతేనండి, కర్రీ అనేది రెడీ అవుతుంది. చాలా టేస్టీగా, గ్రేవీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా బాగుంటుంది. ఇలా ఇంత ఇంత పులుసుగా వద్దనుకుంటే ఇంకొంచెం దగ్గరగా చేసుకోవడం అని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ బాగా ఇలా చిక్కగా తయారవుతుంది. అంతేనండి, మునక్కాడ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe.